ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టిన మంత్రి ఆదినారాయణ రెడ్డి, మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి భారీ సంఖ్యలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు. సార్వత్రిక ఎన్నికల ప్రచారానికి మంత్రి ఆదినారాయణ రెడ్డి, మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి నేడు ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఈ ప్రచారానికి భారీ సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. పట్టణంలోని అన్ని ప్రధాన వీధుల గుండా ఈ ప్రచారం జరిగింది. అనంతరం స్థానిక డిగ్రీ కళాశాల ఆవరణంలో ఏర్పాటు చేసిన జమ్మలమడుగు నియోజకవర్గ కార్యకర్తల అభిమానుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు నేతలు మాట్లాడుతూ మంత్రి ఆదినారాయణ రెడ్డి, మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి కలయిక ఓ చారిత్రాత్మకమైన ఘట్టంగా అభివర్ణించారు. ఈ సందర్భంగా కార్యకర్తలను, అభిమానులు ఉద్దేశించి మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి మాట్లాడుతూ,
ఈ రోజు మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, మీ ఇద్దరి ఆలోచనలు కానీ మీరు చేస్తున్న కృషి, మీ కలయిక కలిస్తే, కలిసి మీరు పనిచేస్తే బ్రహ్మాండంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచచ్చు, ఈ జిల్లాను కూడా పార్టీ పరంగా ముందుకు తీసుకుపోయేదానికి, తెలుగుదేశం పార్టీకి పూర్వవైభవం వచ్చేదానికి మీకు అందరికీ కూడా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు కలిసి పనిచేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, ఆ విధంగా ఇద్దరు కూడా ఆలోచన చేసి ఏది ఏమైనా కూడా ఈ ఎన్నికల్లో ఒకరు ఎమ్మెల్యేగా ఒకరు ఎంపీగా ఆయన చెప్పింది ఒకటే, ఇద్దరు కూడా ఈరోజు ఇద్దరు పోటీలో ఉండాలా, ఇద్దరు ప్రజా కురుక్షేత్రంలోనే మీరు పనిచేయాలా, మీకున్నటువంటి నాయకత్వ లక్షణాలు పోటీలో ఉండి ప్రజల మధ్యన తిరిగే మీరు ఇద్దరు పోటీ చేయాలని చెప్పినారు. కాబట్టి ఆ విధంగా ఇద్దరు సమ్మతం మీదనే నేను ఎమ్మెల్యేగా పోటీ చేయడం కానీ, ఆదినారాయణ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేయడం కానీ ఎక్కడ కూడా ఎవరికి బలవంతంగా ఏం చేసింది లేదు. రెండు ముఖ్యమే. కడప పార్లమెంట్ గెలిచి చరిత్ర తిరగరాసే సమయం ఆసన్నమైంది, ఖచ్చితంగా కడప పార్లమెంట్ గెలుచుకోవాలా అని ఒక పట్టుదలతో ఇద్దరం కలిసినాం. అదే కాకుండా ఈ జమ్మలమడుగు నియోజకవర్గంలో కూడా అసెంబ్లీ అభ్యర్థిగా కూడా అత్యధిక మేరతో మీరు గెలిపించే బాధ్యత కూడా తీసుకోవాలా.
అనంతరం రాష్ట్ర మార్కెటింగ్ శాఖ మంత్రి సి ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ,
నేను చెప్పిన మాట నా గెలుపోటములు పక్కన పెట్టి రామసుబ్బారెడ్డి గారిని గెలిపించే బాధ్యత నాది అని చెప్పిన ఆ బాధ్యత మరింత చేశాను.
చెక్కు వైఎస్ వాళ్ళకు కరెక్ట్గా పడింది. మొగుడు వచ్చినాడు, తన్నుతాడు ఖచ్చితంగా, బాధ్యతగా జరుగుతుంది. ఈశ్వరుడు గారు పెద్ద ఆయన, పాపం అమాయకంగా మంచితనంగా గెలిచినాడు. మేము ఎక్కడ వీలుంటే అక్కడ, ఎక్కడ చేయాలంటే అక్కడ చెక్కు పెట్టే చేసేది. చెల్లని చెక్కులను రాశాము. చెక్కులన్నీ చెల్లుతున్నాయి, నీకు ఖచ్చితంగా చెప్తా. తెలుసుకోవాలా, రాజకీయం అంటే గోలుగులాట అనుకుంటారు. ఆయన మానవాడు సుధీర్ రెడ్డి ఇంత డబ్బు, నేనైతే పుట్టాని ఇంత డబ్బున్నాడు అవినాష్ రెడ్డి, ఏం తెలియదు. ఇంతవరకు నిన్ననే గల్లా జయదేవ్ గారు వాళ్ళమ్మ ఇద్దరు రాత్రి సీఎం గారి దగ్గర కూర్చున్నప్పుడు ఒక మీకు కూడా వాట్సాప్ ఉంటే అందరికి పంపిస్తాం. 42% అందరికంటే తక్కువ లోకసభలో హాజరై ఏమాత్రము మాట్లాడని వ్యక్తి ఎవరంటే ఆ యొక్క అవినాష్ రెడ్డి. అసలు ఆయనైతే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకే రాలేదు, వదిలిపెట్టాడు అసెంబ్లీ. జీతాలు మాత్రం టెన్షన్గా 1వ తేదీ మాత్రం అకౌంట్లో పడుతున్నాయి. అది అసెంబ్లీ రారు. 5 మంది రాజీనామా చేస్తే ఆ రాజీనామా ఎలక్షన్లు రాకుండా రాజీనామా, అదేందో దొంగాట. ముందుగానే చెప్పినాడు ముఖ్యమంత్రి గారు, దొంగాట యొక్క రాజీనామా. ఎందుకంటే ఎలక్షన్లు వచ్చి ఓడగొడతారని భయం. నంద్యాలలో టెస్ట్ చూశాడు, కాకినాడలో టెస్ట్ చూశాడు, ఘోరాతి ఘోరం ఓడిపోయినారు. ఆడ మీటింగ్లో చెప్పేది చొక్కా ఇవ్వాలా చంద్రబాబు నాయుడు, నిక్కరు ఇవ్వాలా ఆదినాడు. ఏమి ఇప్పుతాడు, ఏముంటుందట, ఇప్పితే ఏముంటుంది? ఈ చెత్త మాటలు మానుకోవాలి, పిల్ల చేష్టలు మాటలు మానుకోవాలి. భవిష్యత్తు, ప్రజల యొక్క భవిష్యత్తు, 4 కోట్ల భవిష్యత్తు, ఓటర్లు 4 కోట్లు, 5 కోట్ల మంది జనం. ఇక్కడ ఇప్పుడు మా వాళ్ళు చెప్తారు, ఇక్కడ 6,000 మంది ఓట్లు పెరిగినారంట ఓన్లీ జమ్మలమడుగులో. ఏమంటే ఓడిపోతారని భయం. ప్రశాంత్ కిషోర్ అంటే ఆయన ఎక్కడో బీహార్ నుంచి. మన రాష్ట్ర ప్రజలు మనమందరం నాకు తెలిసి ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరూ ధర్మబుద్ధిలో, ధైర్యంలో, హక్కులో, తెలుగులో ప్రశాంత్ కిషోర్ కంటే అందరం గొప్పలమే. అది తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డి.
లేటెస్ట్ న్యూస్ కొరకు YSR Kadapa న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.